హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈ డిజైన్ కుట్టడం అనేది మరియు ప్రింట్ ఎలా వేయాలి అసలు మొత్తం నేను ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో చివరి వరకు చూడండి. మీరు ఈ వర్క్ అనేది కుట్టడమే కాకుండా తొందరగా అయిపోయే వర్కుల్లో ఈ వర్క్ కూడా ఒకటన్నమాట. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం, పూర్తిగా చూపిస్తాను.
హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి ఈ డిజైన్ అనేది ట్రెండింగ్లో ఉంది మార్కెట్లో ఫుల్లుగా. అసలు ఇది ప్రింట్ ఎలా వేయాలి, అసలు ఈ వర్క్ అనేది ఎలా చేయాలి పూర్తిగా చెప్తాను. ఈ వర్క్ అనేది చాలా తక్కువ రేట్లో అయిపోతుంది. అసలు ఎన్ని గంటలు పట్టాయి మొత్తం చెప్తాను. ముందు చూడండి, ఈ ఒక్క పేపర్ గీసుకున్నాను నేను. ఈ చిన్న ఒక పేపర్ అనేది స్క్రీన్ షాట్ చేసి గీసుకోండి, చక్కగా మీకు యూజ్ అవుతుంది. ఈ పేపర్తోనే నేను మొత్తం ప్రింట్ వేశాను. ఎలా వేశాను అనేది ఈ పేపర్తో పూర్తిగా ఒక పక్క గీత అనేది గీశాను కింద చూసారా. అది గీసిన తర్వాత ఎలా అనేది దీన్ని ప్రింట్ అనేది ఎలా వేస్తాను అనేది పూర్తిగా మీకు ఈ వీడియోలో చేసి చూపిస్తాను. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూడండి, ఇక్కడ అనేది పేపర్ అనేది కరెక్ట్గా ఆ లైన్ అనేది కుట్టేశాను కదా పూసలు అటు ఇటు, అక్కడ కరెక్ట్ అనేది అలా పెట్టిన తర్వాత మీరు పెన్సిల్తో, వైట్ పెన్సిల్, అప్సరా పెన్సిల్ అని మార్కెట్లో దొరుకుతుంది, ఆ వైట్ పెన్సిల్తో ఇలా గీసేయండి. గీసేసి అలా అనేది కరెక్ట్గా మీరు ప్రింట్ అనేది వేసుకుంటూ వెళ్ళండి. ఇది కుట్టేటప్పుడు మంచి టెక్నిక్స్ అనేవి ఉన్నాయి. ఆ టెక్నిక్స్ ఏంటి ఎలా అనేది నేను పూర్తిగా చెప్తాను మీకు. ఖచ్చితంగా మీరు చివరి దాకా వీడియో అనేది మిస్ అవ్వకుండా చూడండి.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. చూడండి, కరెక్ట్గా ఇలా అనేది మీరు పెన్సిల్తో ఇలా గీసేసిన తర్వాత ఈ ప్రింట్ అంతా ఇప్పుడు చూడండి ఎలా వచ్చింది అనేది. ఇప్పుడు పేపర్ అనేది కింద నుంచి తీసేస్తే ఎలా ఉందో చూసారా, కరెక్ట్గా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇలా అనేది వచ్చేయాలి మొత్తం. వచ్చేసిన తర్వాత మళ్ళీ కింద సేమ్ అనేది తీసుకొచ్చి ఆ గీత మీద పెట్టి కరెక్ట్గా దానికి గ్యాప్ ఉండాలి. అంటే ఆ పూస పూస అనేది తగిలిపోకూడదు ముందుది. కొంచెం వెనక్కి జరుపుకోండి, కొంచెం వెనక్కి జరుపుకుని కరెక్ట్గా చూడండి. ఇప్పుడు కరెక్ట్గా ఆ పొజిషన్ అనేది పెడుతున్నాను. అలా పెట్టిన తర్వాత మీరు పెన్సిల్తో మళ్ళీ అనేది అలా గీసుకోండి. అలా గీసుకోవడం వల్ల ఏంటంటే మీకు ప్రింట్ అనేది కరెక్ట్గా వస్తుంది. చూసారు కదా, అటు ఇటు అనేది ప్రింట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. కానీ కింద మాత్రం గీత అనేది కరెక్ట్గా గీసుకోండి. డిజైన్ గీసిన తర్వాత కింద ఒక గీత ఉండాలి. ఆ గీతాని కరెక్ట్గా ఆ లైన్ మీద పెట్టి ఇలా మీరు ఈ పెన్సిల్తో గీసుకోవచ్చు. ఇది చాలా అవసరమైన టెక్నిక్ అన్నమాట.
చూసారా, ఆ పేపర్లో ఒక గీత ఉంది కింద, ఆ గీత కంపల్సరీ పెట్టుకుని దాన్ని బేస్ చేసుకుంటూ మీరు చుట్టూ తిప్పుకుంటూ ఈ డిజైన్ అనేది వేసేయండి. చూసారా ఎంత ఈజీగా ఈ వర్క్ అంతా ఫ్రంట్ అంతా వేసేసాను. ఇప్పుడు ఈ వర్క్ అనేది ఎలా కుట్టాలనేది పూర్తి ఎక్స్ప్లెనేషన్తో చెప్తాను. చూసారా లైన్గా ఎలా వచ్చాయి, పర్ఫెక్ట్గా వచ్చాయి కదా ఇలా అనేది. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఏంటంటే వాటర్ డ్రాప్స్ అని పూసలు అనేవి ఉంటాయి వైట్ కలర్. ఇవి కలర్ అనేవి పోవు. వైట్ ముత్యం పెట్టేసి ముందు రెండు రెండు కుట్లు చప్పున లేదా ఒక్కొక్క కుట్టు చప్పున కాటన్ దారంతో కరెక్ట్గా ఈ పూసలు అనేవి లైన్స్ అనేవి ఇలా డైరెక్ట్గా కుట్టుకుంటూ వెళ్ళండి. చూడండి, ఈ పూసలు అనేవి ప్రతిదీ కూడా పర్ఫెక్ట్గా కుట్టేసిన తర్వాత ఇప్పుడు చూడండి మగ్గం వర్క్ ఫ్రీ క్లాసెస్ కోసం చివర్లో ఉన్న వీడియో అనేది ఖచ్చితంగా చూడండి. మగ్గం వర్క్ అనేది 100% నేర్చుకోవచ్చు. అది ఏంటి ఎలా అనేది పూర్తిగా చివర్లో వీడియో అనేది ఉంది, ఖచ్చితంగా చూడండి, మీకు అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ అనేది ఏంటంటే పూసలు అనేవి కరెక్ట్గా ఈ షేప్ అనేది కరెక్ట్గా వేసుకుంటూ వెళ్ళాలి. ప్రింట్ గీశారో ఆ ప్రింట్ మీదే రావాలి. ఇక్కడ చూడండి, మళ్ళీ పూసలు అనేవి వేస్తున్నా, 3 పూసలు వేసా, మళ్ళీ ఇటు వెళ్ళిపోయా, మళ్ళీ డైరెక్ట్గా వెళ్ళి మళ్ళీ పైకి వెళ్ళి కరెక్ట్గా వైట్ ముత్యం అనేది తీసుకుని కరెక్ట్గా అక్కడ ఒక కుట్టు కుట్టి తర్వాత మళ్ళీ 2 కుట్లుకి మళ్ళీ మూడో కుట్టు అనేది 4 పూసలు కూడా నేను జోడించుకున్నాను. అంటే మీకు ఎలా ఫినిషింగ్ వచ్చిందో అలా చూసుకోండి. ముందు చూసుకుని అలా పూసలన్నీ ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి డైరెక్ట్గా. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఎండ్ అయిపోయిన తర్వాత కరెక్ట్గా ఎక్కడైతే ఎండ్ అయిందో అక్కడ ముడి అనేది వేసేయండి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. చూడండి ఇలా అనేది. ఇప్పుడు లోడింగ్ విషయంలో కూడా నేను చెప్తాను, ఆకుల్లో లోడింగ్ అనేది ఉంది. ఇలా అనేది నేను ఎలా అయితే కుడుతున్నానో అది కరెక్ట్గా ప్రింట్ మీదే రావాలి. అంటే ప్రింట్ బయట వెళ్తే ఒకటి చిన్నది ఒకటి పెద్దది అయిపోతుంది, దయచేసి అలా చేయవద్దు. ఇక్కడ చూడండి లోడింగ్ అనేది ఇటు రెండు కుట్లు ఇటు రెండు కుట్లు, చైన్ స్టిచ్ కుట్టిన తర్వాత రెండు రెండు, ఇటు రెండు కుట్లు, మళ్ళీ పైన 2 కుట్లు, మళ్ళీ కింద 2 కుట్లు, మళ్ళీ పైన 2 కుట్లు, ఇలా ఒక ఆకు అనేది వేసుకుంటూ వెళ్ళిపోవాలి. కింద 2 కుట్లు పైన 2 కుట్లు, రెండు రెండు వేసి కుట్లు అనేవి కరెక్ట్గా మీరు కుట్టుకుంటూ వెళ్ళిపోతే ఈ లోడింగ్ అనేది అయిపోతుంది. ఈ లోడింగ్ అనేది ఆకు అనేది ఇక్కడ ముడి వేసేస్తే కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ చూడండి 2 కుట్లు ఇటు, మళ్ళీ 2 కుట్లు అటు, రెండేసి కుట్లు అంటే పైన 2 కుట్లు కింద 2 కుట్లు, అది క్రాస్ క్రాస్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఆ క్రాస్గా మీరు ఎలా అయితే ఆ రెండు రెండు కుట్లు అనేవి కుట్టారో అది లోడింగ్ అనమాట. ఇది ఆకులు లోడింగ్ అనేది మీరు పర్ఫెక్ట్గా కంప్లీట్ అయిపోతుంది. చూసారు కదా, కిందకు వచ్చేటప్పుడు చిన్నగా వేసేసి ముడి అనేది వేసేయండి. మళ్ళీ పైన ఎంతవరకు ఆకు అయితే మీరు ప్రింట్ అనేది గీసుకున్నారో అక్కడ దాకా మాత్రం మీరు ఖచ్చితంగా ఇలా అనేది కరెక్ట్గా రెండు రెండు కుట్లు చొప్పున కుట్టుకుంటూ వెళ్ళిపోండి. వెళ్ళిపోతే ఈ ఆకు అనేది పర్ఫెక్ట్గా తయారైపోయింది. ఇప్పుడు చూసారా ముడి అనేది వేసేస్తున్నాను. ఇప్పుడు నెక్స్ట్ వర్క్ అనేది చూడండి. దీని తర్వాత చేయాల్సింది ఏంటంటే కంప్లీట్గా అవుట్లైన్ అనేది కరెక్ట్గా కుట్టాలి. ఈ అవుట్లైన్ షేపులు అనేవి కరెక్ట్గా రాలేదనుకోండి, మీకు వర్క్ అనేది ఏంటంటే ఫినిషింగ్ అన్ఫినిషింగ్ ఉంటుంది. అవుట్లైనే దీనికి మెయిన్ అనమాట ఆ ప్రాధాన్యత. దీనికి అవుట్లైన్ అనేది జాగ్రత్తగా మీరు ఫినిషింగ్ షేపులు అనేవి కరెక్ట్గా తిప్పండి చాలు, ఇంకేం అవసరం లే. కుట్టు దూరం దూరం వేసారా అనేది కాదు, అక్కడ చివర్లో వెళ్తే ఆ షేప్ అనేది తిప్పామా లేదా అనేది, ఆ పర్ఫెక్ట్గా ఆ షేప్ వచ్చిందా లేదా అనేది కరెక్ట్గా చూసుకోండి.
చూడండి మళ్ళీ మళ్ళీ చూడండి, చైన్ స్టిచ్ అనేది ఇలా పర్ఫెక్ట్గా కుట్టినప్పుడు ఆ చివర్లోకి మూల వెళ్ళేటప్పుడు ఆ మూల కరెక్ట్గా తిప్పి పర్ఫెక్ట్గా అక్కడ అనేది మీరు ఈ షేపులు అనేవి కరెక్ట్గా వేసేయండి. చూసారా, వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఈ వర్క్ వచ్చేటప్పటికి 1600 తీసుకోవచ్చు, కానీ ఇది వర్క్ వచ్చేటప్పటికి 12 గంటలు కంప్లీట్ అయిపోతుంది ఈ పూర్తిగా వర్క్ అనేది. ఇక్కడ ఒక విషయం గమనించండి, ఇక్కడ అనేది అండి ఏంటంటే మీరు కరెక్ట్గా ఈ బార్డర్ అనేది మీరు ఈ బార్డర్ ఇక్కడ వేయడానికి కారణం ఏంటంటే ఎక్కడైతే మీకు శారీ బార్డర్ వచ్చిందో దాని కింద అటాచ్ చేస్తారనమాట. ఈ బార్డర్ కింద అటాచ్ చేయడం అనేది జరుగుతుంది ఈ వర్క్ అనేది. అందుకనే ఈ వర్క్ అనేది పక్కన వేయడం జరిగింది. దాన్ని అటాచ్ చేసి ఈ బ్లౌజ్ అనేది కుడతారు. చూసారు కదా, ఇలా అనేది అటాచ్ చేసుకుంటారు. ఇలా అనేది హ్యాండ్కి ఈ బార్డర్ అనేది కింద అటాచ్ చేస్తారు, కుట్టేస్తారు టైలర్స్. ఆ తర్వాత పైన అంతా బార్డర్ అనేది నార్మల్గా వచ్చేస్తుంది హ్యాండ్కి ప్లెయిన్గా. ఈ వర్క్ కూడా దాన్ని అటాచ్ చేసి పైపింగ్స్ కుడతారనమాట. ఓకే my dear friends, ఇక్కడతో వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, ఇలా అనేది కూడా మీరు పక్కన ఒక వైపు చిన్న చిన్న బార్డర్స్ అనేవి వేసుకుని హ్యాండ్స్ అనేవి అతికించుకోవచ్చు హ్యాండ్కి. ఇలా బార్డర్ వస్తే ఖచ్చితంగా మీరు ఈ వర్క్ అనేది మీకు అర్థమైంది కదా. వీడియోని లైక్ చేయండి. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు కంప్లీట్గా మీరు వచ్చే వీడియో అనేది చూడండి, మీకు అర్థమవుతుంది. మగ్గం వర్క్ 100% పూర్తిగా నేర్చుకుందాం. ఫ్రీ క్లాసెస్ కోసం
గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఈ ఆరి వర్క్ యాప్ అనేది ఎక్కించుకోండి. దీంట్లో 2 కోర్సులు ఉన్నాయి.
కోర్సులు ఉన్నాయన్నమాట. ఒకటి ఫ్రీ కోర్స్ అనేది ఉంది, ఒకటి పెయిడ్ కోర్స్ అనేది ఉంది. ఫ్రీ కోర్స్ అనేది మీరు చూడాలనుకుంటే మా వీడియో అనేది ఇలా లోపలికి వెళ్ళి చక్కగా ఇక్కడ రికార్డెడ్స్లోకి వెళ్ళండి. రికార్డెడ్స్ అనేవి కంపల్సరీ నొక్కాలి. నొక్కంగానే తెలుగు కోర్స్ అనేది వస్తుంది. ఈ కోర్సులోకి వెళ్ళంగానే మీరు ఈ వీడియో అనేది ప్లే చేయండి. మీకు ఏ క్వాలిటీ కావాలి, నీట్గా కావాలంటే, ఎక్కువ క్వాలిటీ కావాలంటే ఇది పెట్టుకోండి. మీకు ఎక్కువ కావాలంటే నెట్ అనేది ఎక్కువ అవుతుంది. కానీ ఈ క్వాలిటీ అనేది చూడండి, మీకు ఎలా అనేది మేము మగ్గం వర్క్ అనేది నేర్పిస్తామో ఇక్కడ మీకు పూర్తిగా అర్థమైపోతుంది. ఇది డెమో క్లాస్ కూడా. మరియు మీకు
చూడండి, మా దగ్గర ఈ కోర్స్ అనేది పూర్తిగా మీరు తీసుకున్నప్పుడు మీకు ఒక కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఏ డౌట్ వచ్చినా కూడా చక్కగా కాల్ చేసి పూర్తిగా అడగవచ్చు. ఇది ఫ్రీ కోర్స్ అన్నమాట. ఈ ఫ్రీ కోర్స్ అనేది అసలు దారం ఎలా అందిస్తాము, ఎలా కుడతాము అనేది పూర్తిగా చూపిస్తాను. జాగ్రత్తగా చూడండి, చూస్తే మీకు అర్థమైపోతుంది అనమాట. అసలు సూదికి దారం ఎలా అందించాలి, ఎలా కుట్టాలి, ఈ బెస్ట్ టెక్నిక్ అనేది ఈ వీడియో వల్ల మీకు అర్థమవుతుంది. చూడండి వీడియో కంప్లీట్గా చివరి దాకా.
కూడా చూపిస్తాం అనమాట. దీంట్లో నీట్గా అసలు మీకు అర్థమైపోతుంది, మంచి ఎక్స్ప్లెనేషన్ అనేది. ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలని చూపిస్తాను. ఇలా పెద్ద చేసుకోండి కావాలనుకుంటే. ఇలా పెద్ద చేసుకుని ఈ ఫోన్ని మీరు చక్కగా ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. చూసారా, దారం అనేది ఎలా అందిస్తున్నాం కింద నుంచి, అసలు ఎలా కుడుతున్నాం అనేది కూడా మీకు తెలిసిపోతుంది అనమాట చాలా ఈజీగా. చూసారా, ఇలా అనేది ఫ్రీ క్లాస్ అనేది ఉంటుంది. మీకు కావాలంటే ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడండి, డెమో క్లాసు. మీకు దీనివల్ల లాభం అనేది జరుగుతుంది. రెండోది ఏంటంటే మీరు వెనక్కి వెళ్ళిపోగానే ఇలాగే మీరు వెనక్కి అనేది ఇలా నొక్కేయంగానే పెయిడ్ క్లాస్ అనేవి ఉంటాయన్నమాట. పెయిడ్ క్లాస్లోకి వెళ్ళంగానే మీకు ఈ maggam work course అనేది ఈ కోర్స్ తీసుకోవాలన్నమాట. ఇది 3200 ఉన్న కోర్స్ అనేది తీసుకుంటే మీకు ఫ్యాబ్రిక్ పెయింటింగ్ కోర్స్ కూడా ఫ్రీగా వస్తుంది దీంట్లోనే. ఈ ఈ యాప్ వల్ల ఏంటంటే మీకు ఈ కోర్స్ వల్ల ఏంటంటే 9 క్లాసుల్లోనే అంటే 360 క్లాసెస్ ఉంటాయి. దీంట్లో 360 క్లాసెస్ ఉంటాయి మొత్తం వీడియోస్. చూడండి, ఇక్కడ నొక్కంగానే చూసారా ఇలా అనేది ఉంది. చూసారా, ఇలా అనేది మీకు ఈ ఫుల్ కోర్స్ అనేది తీసుకోవాలి మీరు. దీంట్లో 360 క్లాసెస్ ఉన్నప్పుడు దీంట్లో ఏంటంటే ప్రతిదీ లాక్ వేసి ఉంటాయి అనమాట. ఏమేమి ఉంటాయి కంటెంట్ అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. మా దగ్గర ఏమేమి క్లాసెస్ ఉన్నాయి ఏంటి అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇలా అనేది ఈ కోర్స్ అనేది తీసుకోవడం వల్ల మీరు కేవలం 9 వీడియోస్ వల్లే మీరు బయట నుంచి వచ్చే బ్లౌజ్ అనేది మార్కింగ్ చేసుకుని మీరే ఒక డిజైన్ తయారు చేసుకుని ప్రింట్ వేసుకుని కుట్టే స్థాయికి వచ్చేస్తారు ఈ కోర్సులో. ఈ కోర్సులో ఏంటంటే అదే స్పెషాలిటీ అనమాట. చూడండి, మీకు ఈ కోర్స్ వల్ల లాభాలు ఏంటంటే మీరే స్వయంగా డిజైన్ వేసుకుని ప్రింట్ వేసుకోవడం అనేది వస్తుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే చాలా మంది మగ్గం వర్క్ అనేది షాపులు పెట్టుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయిలో అనేది ఈ కోర్స్ వల్ల వచ్చేసారు. ఈ కోర్స్ యొక్క స్పెషాలిటీ అలాంటిది అనమాట. ఇది కంపల్సరీగా ఈ కోర్స్ అనేది తీసుకోవాలనుకుంటే మీరు 100% సక్సెస్ఫుల్ అనేది అయిపోతారనమాట. ప్రతిదీ ఉంటుందన్నమాట. సూది ఎలా పట్టుకోవాలి, అసలు దారం ఎలా అందించాలి, ఎటు కుట్టాలి, ఏ ప్రాక్టీస్ చేస్తే వర్క్ అనేది తొందరగా వస్తుంది. స్టిచెస్ అనేది ఏంటంటే కరెక్ట్ కాదు. మెయిన్ అనేది హ్యాండ్ ఫ్రీ అనేది అవ్వడానికి ప్రాక్టీస్ అనేది నేర్పిస్తాము. దాని ద్వారా మీరు ఒక్క రోజులో కూడా 100 కుట్లు అనేవి స్టిచెస్ అనేవి కుట్టేస్తారనమాట. 100 కుట్లైనా కుట్టేస్తారు. అలా అనేది ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. సక్సెస్ఫుల్ గా అనేది మీరు నేర్చుకోవచ్చు. చూడండి, ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలంటే ఈ ప్లే స్టోర్ అనేది ఉంది చూసారా. ఈ ప్లే స్టోర్ మీదకి వెళ్ళి చక్కగా క్లిక్ చేయండి. చేయంగానే మీకు ఇలా ప్లే స్టోర్ అనేది ఓపెన్ అవుతుంది. చూడండి, ఇలా అనేది మీరు సెర్చ్ బార్ మీద వెళ్ళండి. ఈ ప్లే స్టోర్ ఓపెన్ చేయంగానే వెళ్ళంగానే మీకు పైకి అనేది ఇలా వెళ్ళి ఇలా టచ్ చేసి మీరు ఇక్కడ AARIWORK అని చెప్పి ఆరి వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే మీరు ఇక్కడ సెర్చ్ అనేది ఉండిద్ది, ఇక్కడ బ్లూ కలర్ది. ఈ సెర్చ్ అనేది నొక్కండి. నొక్కంగానే మా ఆరి వర్క్ యాప్ అనేది వచ్చేస్తుంది. యాప్ చూడండి, మీకు దగ్గరగా చూపిస్తున్నాను. ఇలా అనేది ఉంటుంది అనమాట ఆరి వర్క్ అనేది. ఉండంగానే దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఈ యాప్ అనేది మీరు కరెక్ట్ గా ఈ యాప్ అనేది మీరు ఈ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట. ఇది ఇన్స్టాల్ అనేది చేసుకోవాలి. ఇన్స్టాల్ అనేది చేసుకోగానే మీకు ఎక్కుతుంది అనమాట. చూడండి, పూర్తిగా అనేది ఈ యాప్ అనేది ఎక్కించుకోవాలి. ఈ యాప్ అనేది ఎక్కంగానే మీకు ఈ కోర్స్ అనేది ఎలా రిజిస్టర్ అవ్వాలనేది కూడా చూపిస్తున్నాను. చూడండి, ఓపెన్ చేయాలన్నమాట. ఇలా ఓపెన్ అనేది చేసుకోవాలి. చేయంగానే మీకు ఈ యాప్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవ్వంగానే మీరు చేయాల్సింది ఏంటి, రిజిస్టర్ అవ్వాలంటే అలౌ.
చూడండి, మీకు రిజిస్టర్ అనేది ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ అని పెట్టి మీ పేరు పెట్టి మీ నంబర్ అనేది కొట్టి రిజిస్టర్ అయిపోవాలి ఫస్ట్. ఆ తర్వాత ఈ ఓటీపీ అనేది వస్తుంది అనమాట. రాగానే మీరు లోపలికి అనేది లాగిన్ అయిపోతే మీకు ఇలా అనేది వస్తుంది. ఇలా మీరు నంబర్ అనేది కొట్టండి, ఓటీపీ అనేది వస్తుంది. ఫస్ట్ సారి అనేది రిజిస్టర్ అవ్వాలి. తర్వాత మీకు ఇలాగే వస్తుంది అనమాట. ఓటీపీ వచ్చి మీరు 4 నంబర్లు కొడితే మీకు ఇక్కడ యాప్ అనేది మీకు ఆన్ అయిపోతుంది అనమాట.
దీని ద్వారా ఏంటంటే మీరు ఫ్రీ కోర్స్ కూడా చూడవచ్చు, మరియు పెయిడ్ కోర్స్ కూడా మీరు తీసుకోవడానికి ఆ ఫ్రీ కోర్స్ ఎలా ఉంటుందో కూడా మీరు శాంపిల్ వీడియో అనేది చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇక్కడ చూడండి, మీకు ఆన్ అయిపోయింది. ఆన్ అయిపోగానే మీరు చక్కగా ఈ రెండు కోర్సుల్లో ఏ కోర్సులో అయినా మీరు చూడవచ్చు అన్నమాట.
కోర్సులోకి వెళ్ళి వీడియో అనేది ఫస్ట్ చూడండి. మీకు కోర్స్ అనేది ఎలా నేర్పిస్తాం ఏంటనేది ఐడియా కావాలనుకుంటే హిందీ ఉంది, హిందీ కాకుండా పైన అనేది వెళ్ళి చక్కగా ఆ కోర్సులోకి వెళ్ళి ఆ వీడియో అనేది చూడండి, మీకు అర్థమైపోతుంది ఈ మగ్గం వర్క్ యాప్ గురించి, కోర్స్ గురించి. పెయిడ్ కోర్స్ అనేది ఏంటంటే మీరు ఈ కోర్స్ అనేది కంపల్సరీ తీసుకుంటే 100% సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు అనమాట. మీరే వర్క్ అనేది పూర్తిగా చేసుకునే స్థాయికి వస్తారు. దాంతో పాటు ఈ నంబర్ కి మీకు కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. కాల్ సపోర్ట్ అంటే ఏంటి, మీరు ఏమైనా డౌట్ వస్తే మాకు కాల్ చేయవచ్చు. ప్రతిదీ కూడా ఇలా డౌట్ వచ్చినప్పుడు ఈ కోర్స్ తీసుకున్నప్పుడు ఒక నంబర్ ఇస్తాం మేము. ఆ నంబర్ కి కాల్ చేసి ప్రతి డౌట్ కూడా క్లారిటీ చేసుకోవచ్చు. దాంతో పాటు ఈ కోర్స్ కంప్లీట్ చేసాం మేము, వర్క్ అంతా నేర్చుకున్నామని అంటే బిజినెస్ ఐడియాలు కూడా చెప్తాం అనమాట. మీకు ఏదైనా బిజినెస్ ఐడియాలు కావాలన్నా కూడా చక్కగా ఈ కోర్స్ ద్వారా మేము చెప్తాము. ఓకేనా?
మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి కాల్ చేసినా మేము పూర్తి వివరాలు చెప్తాము. వాట్సాప్లో మెసేజ్ చేసినా చెప్తాము. మీకు ఈ మగ్గం వర్క్ యాప్ అనేది లింక్ కావాలన్నా కూడా ఈ నంబర్స్కే వాట్సాప్లో లింక్ అని చెప్పి మెసేజ్ చేయండి. చేయంగానే మేము ఈ యాప్ లింక్ అనేది కూడా పంపిస్తాము. మీరు డౌన్లోడ్ చేసుకుని ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి మీరు కాంటాక్ట్ చేయాలి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. ఈ నంబర్స్కి మీరు మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా కాల్ చేయవచ్చు లేదా వాట్సాప్లో మెసేజ్ చేయవచ్చు.